ఇక చెప్పు. ఇగో ఇగో అమ్మ ఒక్క నిమిషం.
అప్పుల బాధలు తాళలేక రైతు తనువు చాలింకని సావు శరణు జొచ్చే సావు చంపాలేక బతుకు చంపిందే రైతన్న బతుకును కాటు వేసిందే రైతన్న బతుకును.
మేము నెల రోజుల నుండి పొలాలలో కానీ ఇక్కడ కళ్ళాలలో మాకు బరకాల కిరాయిలు బాగానే పడతాయి, వర్షాలు పడతాయి, మాకు దళారులు వస్తలేరు, ఇక్కడ సెంటర్ పట్టిన వాళ్ళు తెస్తలేరు, ఏమయ్యేది మాకు తెలుస్తలేదు.
సావు చంపాలేక బతుకు చంపిందే రైతన్న బతుకును కాటు వేసిందే రైతన్న బతుకును. అయ్యో అప్పుల బాధలు తాళలేక రైతు తనువు చాలింకని సావు శరణు జొచ్చే సావు చంపాలేక బతుకు చంపిందే రైతన్న బతుకును కాటు వేసిందే రైతన్న బతుకును.
నెల రోజుల పదిహేను రోజుల నుండి మేము ఇబ్బందులు పడతాను. వానల్లో మా వడ్లు ఖరాబ్ అయిపోయినాయి. రైతులం మేము పట్టించే దిక్కే లేదు. ఎవరు వస్తారు పోతారు చూస్తారు, ప్రైవేట్లో అమ్ముకోమని చెప్తారు, వాళ్ళే ప్రైవేట్లో కొందామని అంటారు.
సావు చంపాలేక బతుకు చంపిందే రైతన్న బతుకును కాటు వేసిందే రైతన్న బతుకును. అయ్యో నేల తల్లి నిన్ను మనసుతో దీవించు, వాన తల్లి జల సంపద కురిపించు, నమ్మి అప్పు తెచ్చి
మేమే వేరేటోళ్ళని పిలిపించుకొని ప్రైవేట్లో మరి పద్దెనిమిది వందలకు అమ్ముకుందామని చూస్తాను. ఇప్పుడు మరి మా
ప్రభుత్వం ఉన్నప్పుడు
పంటకు ఓసెత్తే
పరిస్థితి ఏంది?
జనాలు
మరి ఈ
కష్టాడన్నా దినుసు సేతి
పట్టించుకోకపోతే
ప్రభుత్వం కాంగ్రెస్
కందకపాయే.
రాజు
ప్రభుత్వం వచ్చిన కాంచె ఇట్లా
కష్టాడన్నా
రైతే రాజు
అవుతుంది.
దినుసు సేతి కందకపాయే, కష్టాడన్నా దినుసు సేతి కందకపాయే.
వెన్నుముక్క అన్నారు, మరి అది తెడబోయింది. అప్పులేయటానికి ఇంకేమున్నది?
సావలేక అయ్యో బతకలేక ఏమి చేయలేక వేరే దారి లేక ఊగి సలాటల్ల ఉరి పోసుకుండే
వీళ్ళే సెంటర్ పట్టిన వాళ్ళే ప్రైవేట్ కొంటున్నా అంటారు, మమ్మల్ని పట్టించుకున్న లేరు.
బస్తకు మూడు కిలోలు నాలుగు కిలోలు కటింగ్ అంటారు, క్వింటల్కు ఏడున్నర కిలోలు కటింగ్.
రైతన్న బతుకును. చావు సంపాలేక బతుకు చంపిందే రైతన్న బతుకును.
ఇక చెప్పు.
చెరువు కింద రైతులు ఉన్నట్టే
ఇగో ఇగో అమ్మ ఒక్క నిమిషం.
చెప్తా.
మేము నెల రోజుల నుండి వడ్లు పొలాలల్లో కానీ అది ఇక్కడ కళ్ళాలల్లో పోసుకొని ఉన్నాం.
నెల రోజులు వానలు
బరకాల కిరాయిలు
మాకు బరకాల కిరాయిలు బాగానే పడుతున్నాయి, వర్షాలు పడుతున్నాయి, మాకు దళారులు వత్తలేరు, ఇక్కడ సెంటర్ పట్టిన వాళ్ళు తెలుస్తలేరు, ఏమయ్యేది మాకు తెలుస్తలేదు. నెల రోజుల పదిహేను రోజుల నుండి మేము ఇబ్బందులు పడుతున్నాం. వానల మా వడ్లు ఖరాబ్ అయిపోయినాయి. రైతులం మేము,
మొలకలు వస్తాయి.
మా పట్టించే దిక్కే లేదు. ఎవరు వస్తారు పోతారు చూస్తారు, మా ప్రైవేట్లో అమ్ముకోమని చెప్తారు, వాళ్ళే ప్రైవేట్లో కొందామని అంటారు.
ఏ లేదు.
నీకేమెరక చంద్రు మామ?
మేమే వేరేటోళ్ళని పిలిపించుకొని ప్రైవేట్లో మరి పద్దెనిమిది వందలకు అమ్ముకుందామని చూస్తాము. ఇప్పుడు మరి
మరి ప్రభుత్వం ఉన్నప్పుడు జనాలు పట్టించుకోకపోతే రా రాజే రైతే రాజు వెన్నుముక్క అన్నారు, మరి అది తేడా పోయింది.
మా పరిస్థితి ఏంది? మరి ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచె ఇట్లా అవుతుంది.
ఇదంతా నీళ్ళ
అప్పులేయటానికైనా ఇంకేమున్నది?
మా అట్లయితే మొలకలు
దా వీళ్ళే సెంటర్ పట్టిన వాళ్ళే ప్రైవేట్ కొంటున్నా అంటారు, మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు ఉన్నారు.
మొలకలు వస్తాయి వడ్లు.
బస్తకు మూడు కిలోలు నాలుగు కిలోలు కటింగ్ అంటారు, క్వింటన్కు ఏడున్నర కిలోలు కటింగ్ అంటారు.
ఆడిపోయినాక నాలుగు కిలోలు కట్టింది.
మరి మా పరిస్థితి ఎట్లా? మేము బండిచ్చి లాభం ఏమున్నది?
వర్షాలు నెత్తి మీదకి వచ్చినాయి. నెల నుంచి నెల పదిహేను రోజులు.
నెల పదిహేను రోజులు అవుతాయి అడ్లు కోసి.
ఇక రెండు నెలలకు దగ్గర వస్తుంది, రెండు నెలలకు దగ్గర వస్తే రైతుని పట్టించుకునేది లేదు.
రెండు నెలలు దగ్గర వస్తుంది.
విత్తనాలు మళ్ళీ ఎప్పుడు పోసుడు, ఈ వచ్చేది ఎప్పుడు, పెట్టుబడికి అందేది ఎప్పుడు?
మళ్ళీ ఎప్పుడు వరదలే పోతానే కుప్పల మీదకి వెళ్ళి.
మేము అప్పులు తెచ్చుకునే కాడ పరిస్థితి ఇబ్బంది అవుతుంది, వాళ్ళు ఇబ్బంది పెడతారు అప్పులు తెచ్చుకునే కాడ.
సెంటరు ఎటుగాని వాళ్ళకి సెంటర్ ఇచ్చి సెంటర్ వాళ్ళే ప్రైవేట్ కొంటానంటారు. ఆ ప్రైవేట్ ఏంది కొనేది?
మేము ఇక సచ్చే పరిస్థితే మాది.
ఇప్పుడు ప్రభుత్వం పెట్టిన దాన్ని కొనాలి కదా.
ఇప్పుడు మేము సచ్చే పరిస్థితులనే ఉన్నాం.
మరి ఊరే అవుతుంది వరి పెట్టుకుంటే. ఆ చేత చేసిన దాంట్లో ఏం లేదు.
కలెక్టర్ గారు మాకు పట్టించుకుంటలేరు.
రెండు వందల రూపాయల కూలి పోయినా బతుకుతాం కానీ చేత చేసిన దాంట్లో ఏం లేదు.
ఏ అధికారి కూడా పట్టించుకుంటలేరు. ఆ ఏ అధికారి
టైంకు
ఎవరు
పట్టించుకుంటలేరు మాకు.
కుప్పకొచ్చిన వాళ్ళ నాశనం కాబట్టి.
పట్టించుకుంటలేరు.
ప్రజాప్రతినిధులు
ఏం?
అంతే అరి పెట్టుకున్నాడు ఉరి పెట్టుకొని చాలన్న శాస్త్రం అందరికి అన్నదాన అన్న అన్నదాత అంటారు కానీ రైతు.
పట్టించుకుంటలేరు, అధికారులు పట్టించుకుంటలేరు. ఆ అన్న.